ఓకే. మరి చిన్న పిల్లల్లో చూస్తే కనుక బాగా హెవీగా అంటే హై ఫీవర్ వచ్చినప్పుడు వాళ్ళకి కూడా Peralsysis వచ్చే ఛాన్స్ ఉందని చెప్పి చెప్తూ ఉంటారు.
హ్మ్. అవును.
ఆ కండిషన్ ఎప్పుడు జరుగుతుంది, ఎలా జరుగుతుంది?
హై ఫీవర్స్ కానివ్వండి, ఇన్ఫెక్షన్స్ కానివ్వండి, పెద్దవాళ్ళల్లో కూడా నరాలకు సంబంధించిన కానీ, అంటే నరాలు in the sense blood vessels, వాడుక భాషలో బ్లడ్ వెజల్స్ని రకరకాలుగా నరాలనే పిలుస్తారు కాబట్టి ఈజీగా అర్థం అవటం కోసం చెప్తున్నా అట్లా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే బ్లడ్ వెజల్స్కి సంబంధించి ఇన్ఫెక్షన్స్, ఇన్ఫ్లమేషన్స్ ఏమైనా వచ్చినా, కోవిడ్ లాంటివి కానీ, సిఫిలిస్ లాంటివి కానీ, ఇట్లాంటి ఇన్ఫెక్షన్స్ జరిగినప్పుడు రక్తనాళాలు కూడా కొంత ఇన్ఫ్లమేషన్కి గురయ్యేదానికి అవకాశం ఉంటుంది.
ఓకే.
మెదడు వాపు అని చెప్తూ ఉంటాము.
హ్మ్.
అట్లాంటి వాళ్ళు కూడా అలాంటి సందర్భాల్లో కూడా పిల్లలకు కూడా జ్వరాలు ఎక్కువ రావటము, మెదడు మీద ప్రెషర్ ఎక్కువగా క్రియేట్ అవుతుంది కాబట్టి అలాంటి సందర్భాల్లో ఈ Peralsysis రావటం అనేది మనం తరచూ చూసేటువంటి ఒక కండిషన్.
హ్మ్. ఓకే అండి. కాలర్ ఉన్నారు, కాలర్తో మాట్లాడదాం.
రైట్.
హలో, నమస్తే అండి, మీ పేరు?
హలో, నా పేరు పున్నారావు అండి.
ఓకే అండి, మీ ప్రాబ్లం ఏంటో డాక్టర్ గారికి చెప్పండి.
హలో, నమస్తే అండి,
నమస్తే అండి. నమస్కారం అండి.
చెప్పండి.
మేడం గారు మేడం గారు భుజం కాడ నుంచి చెవి వెనక పక్క నుంచి పైకి దాకా బ్రెయిన్ బ్రెయిన్ దాకా జిమ్మని రావుతుంది, నవ్వు నవ్వినట్టు పాకినట్టు అనిపిస్తుందండి.
ఓకే, చీమలు పాకుతున్నట్లు అలా అనిపిస్తుందండి?
అవునండి. పుషింగ్ చేయగానే బరువు ఏదైనా మళ్ళీ మొయ్యగలుగుతున్నాను, కానీ కాసేపు అలా జస్ట్ అలా పెట్టి కుర్చీ మీద హ్యాండ్ పెడితే సార్ లెఫ్ట్ హ్యాండ్ పైకి జిమ్మని అవుతుందండి.
తిమ్మిర్లు వస్తుందా? ఓకే, ఎందుకైనా మంచిదండి మీరు కొన్ని రకాలైన రక్త పరీక్షలు చేయించుకోండి. అలానే ఈ ఎంఆర్ఐ కానీ, ఎందుకంటే అతను చెప్తున్న లక్షణాలు ఒకటి డిస్క్ రిలేటెడ్ ఇష్యూ, అంటే మెడలో ఉండేటువంటి వెన్నుపూసలకి మీద ఏమైనా ఒత్తిడి కలుగుతున్నా కూడా మీరు చెప్తున్న లక్షణాలు రావచ్చు. ఇప్పుడు మనం పక్షవాతం గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మీ ఫ్యామిలీలో ఎవరికైనా ఇలా Peralsysis వచ్చిన సందర్భాలు ఉన్నాయా అండి?
ఎక్కడ మా అమ్మగారికి ఉండేదండి, అంతే, ఎవరికి లేదు. మా మా అమ్మగారికి కూడా లేదండి.
ఇప్పుడు మీ వయసు ఎంతండి?
నా వయసు అరవై రెండు అండి.
ఓకే, సో వయసు రీత్యా కూడా రక్తనాళాల్లో కాస్త మార్పులు వచ్చేదానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఎందుకైనా మంచిది మీరు ఒకసారి ఆ బ్రెయిన్కి సంబంధించిన సిటీ స్కాన్ కానివ్వండి, ఎంఆర్ఐ కానివ్వండి, ఒకసారి మీరు దగ్గరలో ఉన్న ఆయుర్వేదిక్ డాక్టర్స్ని సంప్రదిస్తే వాళ్ళు అడ్వైస్ చేస్తారు. ఆ అడ్వైస్ ప్రకారం ఒకసారి పరీక్ష చేయించుకున్నట్లయితే ఒకవేళ రక్తనాళాల్లో గూడు కట్టుకుందా లేదా వేరే ఏమైనా కారణాలు ఉన్నాయా, బీపీ షుగర్లు ఏమైనా ఉన్నాయా అండి?
చేయి కింద దింపితే మాత్రం మళ్ళీ మళ్ళీ ఫ్రీగానే ఉంటుందండి, ఒక ఒక నిమిషంలో లోన్ అయిపోతుంది.
అవునవును, అలానే జరుగుతుంది. బీపీ షుగర్లో ఏమైనా ఉన్నాయా అండి? వాటికి ఏమైనా మందులు?
బీపీ నూట యాభై ఉందండి, బీపీ నూట యాభై ఉంది, షుగర్ నార్మల్ ఉంది.
ఓకే, సో సో అందుకనే తక్షణం మీరు ఎందుకైనా మంచిది అంటే అందరికి కూడా లక్షణాలు, పక్షవాత లక్షణాలు అనేవి ఈ సహజంగా అరవై సంవత్సరాల వయసు పైబడిన వాళ్ళలో ఎక్కువగా చూస్తూ ఉంటాం కాబట్టి మీకు కొంచెం లక్షణాలు అలా కనిపిస్తున్నాయి కాబట్టి అన్నీ కూడా మీరు చేయి పడిపోవటం, కాలు పడిపోవటం అందరికి కూడా ఒకే రకంగా ఉండదు. కొంతమందికి తిమ్మిర్లు రావటం, మీరు చెప్తున్నట్టు లక్షణాలు ఉండటం కూడా జరిగేదానికి అవకాశం ఉంది. కాబట్టి మీరు ఒకసారి డయాగ్నోసిస్ టెస్టులు చేయించుకోవటం వల్ల మీరు డాక్టర్స్ని సంప్రదిస్తే వాళ్ళు వివరంగా చెప్తారు. ఎందుకైనా మంచిది, వయసు ఎక్కువ ఉంది కాబట్టి సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ అంటున్నారు కాబట్టి రక్తనాళాలు ఇందాక మనం మాట్లాడుకున్నాం, ఆ వ్యాకోచం సంకోచం చెందటంలో లేదంటే రక్తనాళాలు పెలుసుకు అయిపోయేదానికి కూడా అవకాశం ఉంటుంది. అలాంటి సందర్భాల్లో కూడా ఇప్పుడు మూమెంట్స్ అనేవి చేంజ్ చేస్తున్నప్పుడు, పొజిషన్ చేంజ్ చేస్తున్నప్పుడు ఆయన చెప్తున్న but I think cervical disc related issue అయ్యి ఉండొచ్చు. బట్ ఫ్యామిలియల్గా అంటే ఫ్యామిలీ హిస్టరీ కూడా ఉంది కాబట్టి వాళ్ళ మదర్ కే ఉంది అంటే క్లోజ్ అసోసియేట్స్ కాబట్టి, క్లోజ్ ఫ్యామిలీ మెంబర్ కాబట్టి అతనికి కూడా ఛాన్సెస్ ఉండేదానికి అవకాశం ఉంది.
హ్మ్.
To be on the safer side genetic predisposition అనేది కూడా ఒక టెన్ పర్సెంట్ కన్సిడరేషన్ తీసుకోవచ్చు.
అంటే జెనెటిక్గా వస్తా. okay.